చాలు. ఇక స్టార్ట్ అయింది ఇక. హల్లెలూయా. ఇప్పటిదాకా ఏమైంది? వాళ్ళంతా మర్యాద చేసారు. మర్యాద చేసిన తర్వాత ఎప్పుడైతే ఆ సర్పము, ఆ పాము ఎప్పుడైతే ఈ పౌలును కరిచిందో మనుషుల్లో ఉన్నటువంటి నిజ స్వరూపం అనేది బయటపడుతుంది. హల్లెలూయా. అవును కదా, మన జీవితాల్లో కూడా మనకు అంత మంచిగుంటే అందరూ మంచిగా ఉంటారు. ఒక్కసారి మన కష్టం వచ్చిందంటే ఎప్పుడు ఎవరు ఎట్లాంటి వాళ్ళో మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. అందుకే దేవుడు కూడా మనకు కొన్ని కష్టాలు ఎందుకు పెడతాడంటే, నువ్వు ఫలానా వ్యక్తిని నమ్ముకున్నావు, నువ్వు సంతోషం ఉంటేనే నీ దగ్గరకు వస్తాడు, నువ్వు కష్టం ఉంటే నీ దగ్గర రాడు. నువ్వు కష్టమున్నా దుఃఖమున్నా సంతోషమున్నా ఎప్పుడు నేను నీతో ఉంటానని చెప్పడానికి దేవుడు మనకు కొన్ని కష్టాలను శ్రమలను అనుమతిస్తాడు. హల్లెలూయా. అది మనం బాధపడడానికి కాదు, దుఃఖపడడానికి కాదు. ఎందుకు అది అనుమతిస్తాడు అని అంటే మనుషులను నమ్ముకుంటే కాదు, మనం దేవుణ్ణి నమ్ముకోవాలని దేవుడు మనకు నేర్పించేటటువంటి పాఠం. హల్లెలూయా.